రాలు రాగ పూలమాల పాడుతుండగా ఈ వేళ.
హలో అండి, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతం. నా పేరు అన్నపూర్ణ. ఈరోజు మీరు ఛానలు చూస్తున్నారు కదా, చూడకుంటే చూడండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఈరోజు ఏం చేద్దామండి, కిచెన్కి వెళ్ళి వెళ్దాము. కిచెన్లకు ఇది బెండకాయ పులుసు పెడుతున్నా, చూపిస్తా. దానికి కావాల్సిన పదార్థాలు: బెండకాయలు పావు కేజీ, చింతపండు 100 గ్రాములు, ఒక గంట ముందు నానబెట్టండి. వేడి నీళ్ళల్లో పెడితే అరగంట చాలండి. నువ్వులు ఆల్రెడీ నేను గ్రైండర్ చేశాను, పౌడర్ చేశాను. వెల్లుల్లి 4, పసుపు, జీలకర్ర, ఆవాలు, సాల్టు, ఉల్లిగడ్డ పావు పెద్దగా ఉన్నది, 6 పచ్చిమిర్చి, కొత్తిమీర వాష్ చేసి కట్ చేశానండి. మిల్లీ మేకరు ఒక 10 నిమిషాల ముందు నానబెట్టండి. ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేద్దాము, ఉల్లిగడ్డ కట్ చేద్దాము, బెండకాయ కట్ చేద్దాము. ఎలా కట్ చేయడమో చెప్తాను. ఇలా మధ్యలోకి కట్ చేయాలండి. ఇవి పులుసులో మంచిగా ఉడికితే చాలా బాగుంటుంది, తినవచ్చు మనం అన్నం తినేటప్పుడు. ఇవి కూడా తినవచ్చు. 6 పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలు కూడా కట్ చేద్దాము. ఉల్లిగడ్డ కట్ చేస్తున్నా. బెండకాయ కట్ చేద్దామండి. కొంచెం పెద్దగానే చేయండి. మిర్చి కట్ చేశానండి, ఉల్లిగడ్డ కట్ చేశాను, బెండకాయ ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు చింతపండు పులుసు రెడీ చేద్దాము. చింతపండు పులుసు ఇలా పిసికి చేతితోటి వడబోయాలి. కొంచెం చిక్కగా ఉండాలండి పులుసు. ఇలా వడబోయాలండి. ఈ చింతపండులో 2-3 సార్లు నీళ్లు పోసి పిసికి పడేయచ్చు. పులుసు తీసి ఒక 3 సార్లు తీస్తే చాలు. స్టవ్ వెలిగించి గిన్నె పొయ్యి మీద పెట్టి ఆయిల్ వేద్దాము. ఆయిల్ రెండు స్పూన్లు అండి. ఆయిల్ వేడైంది. పోపు గింజలు వేస్తున్నాను, వెల్లుల్లి, పచ్చిమిర్చి, పచ్చిమిర్చి ఇలా వేగాలండి. ఉల్లిగడ్డ వేస్తున్నా, పసుపు పావు స్పూను, ఇది కొంచెం వల్లాలండి ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ ఇలా కొంచెం వలితే చాలండి. కొత్తిమీర వేస్తున్నా, బెండకాయ, ఇది పులుసు వేయాలి, మిల్లీ మేకరు, సాల్టు ఒక స్పూన్ అండి, కొంచెం బెల్లం అండి. బెల్లం వేసుకున్నా ఏం లేదు, కొంచెం షుగర్ వేసుకున్నా ఏం లేదు. ఇది అరగంట సేపు పడుతుందండి ఉడికేసరికి. మూత పెట్టి ఉంచండి, మధ్యలో ఒక్కసారి కలపండి. బెండకాయ ఉడికినాక దించుదాం. బెండకాయ ఉడికిందో చూద్దామండి. ఉడికింది, ఇలా ముట్టుకొని చూస్తే తెలుస్తుంది. ఇందులో నువ్వుల పొడి వేద్దాము. పౌడర్ చేసుకున్నాం కదా, నువ్వుల పౌడరు 2 స్పూన్లు. ఇది వేస్తే టేస్ట్ మంచిగా ఉంటుంది. వేసిన తర్వాత ఒక్క నిమిషం ఉంచి స్టవ్ బంద్ చేద్దాం. హలో అండి, బెండకాయ పులుసు రెడీ అండి. మీరు ట్రై చేయండి, నచ్చితే టేస్ట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. టాటా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
రాలు రాగ పూలమాల పాడుతుండగా.